ఇది కాటు వేస్తే నొప్పి కన్నా ముందు ప్రాణాలే నిశ్శబ్దంగా జారిపోతాయి. పూర్తిగా నల్ల రంగు, చీకట్లో కలిసిపోతుంది. ఒక్కసారిగా ఎదురైతే గుండె వేగం రెట్టింపు అవుతుంది. దీన్ని పిలుస్తారు బ్లాక్ కోబ్రా అని. ఇది వేరే జాతి కాదు, సాధారణ కోబ్రానే. కానీ శరీరంలో అధిక మెలనిన్ ఉండడం వలన పూర్తిగా నల్లగా కనిపిస్తుంది. రాత్రి సమయంలో ఇది దాదాపు కనిపించదు. చీకటిలో నిశ్శబ్దంగా కదిలే సైలెంట్ హంటర్. చిన్న కదలిక కూడా దీని దృష్టి నుంచి తప్పించుకోలేదు. దీని విషం నాడి వ్యవస్థపై నేరుగా దాడి చేస్తుంది. ముందుగా చూపు మందగిస్తుంది, తరువాత కండరాలు, చివరగా శ్వాస. షాకింగ్ విషయం ఏమిటంటే కొన్నిసార్లు ఇది కాటు వేసినప్పుడు నొప్పి కూడా ఉండదు. అంతే, లోపల విషం నెమ్మదిగా పనిచేస్తుంది. తల ఎత్తి పడగ విప్పినప్పుడు ఇది దాడి కాదు, హెచ్చరిక. ఆ సంకేతాన్ని పట్టించుకోకపోతే తర్వాత అవకాశం ఉండదు. ఇది చాలా తెలివైనది. అవసరం లేకుండా విషాన్ని వృధా చేయదు. అందుకే ముందుగా భయపెడతాయి, చివరి దశలో దాడి చేస్తాయి. ఇవి ప్రధానంగా ఎలుకలు, బల్లులు, చిన్న పాములను కూడా తింటాయి. అందుకే ఇది పరిసరాలలో ఎలుకల సంఖ్యను నియంత్రించడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఇంకో షాకింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే బ్లాక్ కోబ్రా అనేది అత్యంత వేగంగా స్పందించే వాటిలో ఇది కూడా ఒకటి. చిన్న శబ్దం కూడా దీని దిశను వేరేగా మారుస్తుంది. భయంకరంగా కనిపించిన చీకట్లో నిశ్శబ్దంగా కదిలే ప్రమాద సూచన ఇది. ఇదే black cobra. Thank you. జై హింద్.